హైదరాబాద్ రవీంద్రభారతిలో తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో సాంస్కృతిక బంధు శ్రీ సారిపల్లి కొండలరావు గారి సహకారంతో యువ కళావాహిని అధ్యక్షులు లంకా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో 2025 విశ్వావసు సంవత్సర ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు డాక్టర్ వెలుదండ నిత్యానందరావు, నాటక కళా పరిషత్ అధ్యక్షులు సారిపల్లి కొండలరావు, తెలంగాణ భాషా సాంస్కృతిక సంచాలకులు డాక్టర్ మామిడి హరికృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రముఖ సినీ కవుల పేరిట doctor Suddala Ashok Teja, doctor V V Ramarao, Akella Sivaprasad, doctor Oleti Parvateesam, doctor P Rajendra Kumar, SV రామారావుకి ఉగాది పురస్కారాలను అందజేశారు.
నుదురంతా పాకేటి కుంకుమలు, సిగపాయల పువ్వులే సిగ్గుపడేను, చిగురాకుల గాలులే ఒదిగొదిగేను. అంచేత ఆ సందర్భంలో ఎటువంటి చిత్రం కనపడుతుందో ఆ మాటల్ని కనుక దర్శకుడు చూపిస్తే అదే సినిమా అయిపోతుంది. అంత అద్భుతమైనటువంటి వర్ణన. అలాగే చాలా సడిసేపోగాలి, ఎంత అద్భుతమైనటువంటి పాటలు చెప్పలేము.
మీద సినిమా పాట యొక్క ప్రభావం కేవలం వాళ్ళు మాట్లాడుతున్న భాష మీదనే కాదు, ఆ భాషించే వాళ్ళు ఎవరో, తెలుగు వాళ్ళైతే తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళైతే హిందీ వాళ్ళు, తమిళ అయితే తమిళ, ఏ భాష మాట్లాడుతున్నారో ఆ భాష భాషించే వాళ్ళ మీద కూడా ప్రభావం కలిగే వ్యక్తులు. ఒకసారి నేను ఆలోచించాను ఈ టాపిక్ విన్న తర్వాత, ఎవరు భాష మీద ప్రభావం చేస్తున్నారు? కేవలం సినిమా కవులేనా? సినిమా కవులు, రచయితలు, వక్తలు, జర్నలిస్టులు, గాయకులు.
నా పేరు సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు. నేను ప్రతి సంవత్సరం ఉగాది రోజున పురస్కారాలు ప్రదానం చేయటం అనేది గత 25 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం కూడా ఉగాది పురస్కారాలని నాటి తరం సినీ రచయితలని స్మరించుకుంటూ నేటి తరం సినీ రచయితలకు సంస్కరించుకునే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. ఇది దిగ్విజయంగా జరిగినందుకు నాకు ఎంతో సంతోషంగానూ ఆనందంగానూ ఉంది. వీక్షిస్తున్న అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందజేస్తున్నాను. కాలం మారుతుంది, కాలానుగుణంగా ఎవరైతే కవులు కవయిత్రులు ఉన్నారో వారి దృక్పథం కూడా మారుతుంది. ఈనాటి ప్రజల అభిరుచిని ముందు పెట్టుకొని నేటి కవులు తమ చతురతను వివిధ విధాలుగా చాటి చెప్తున్నందుకు కొంత సంతోషంగాను అప్పుడప్పుడు బాధాకరంగానూ ఉంటుంది. దీనికి కాలమే నిర్ణయిస్తుంది. నేటి తరం వారి ఆలోచనకి అనుగుణంగా రచయితలు కూడా వారి దృక్పథాన్ని మార్చుకుంటున్నారు. లేదా రచయితలే ఒక్కొక్కసారి ప్రజల దృక్పథాన్ని మార్చే విధంగా వారు మాటలు రచిస్తున్నారు.
Please like, share, subscribe and comment G3 Media.